సాధారణంగా ఆరు నుంచి ఎనిమిది గంటలు చేస్తేనే లేబర్ చట్టాలు మరి బ్రేక్ ఇవ్వాలని చెప్తారు. కానీ ఆర్టీసీ కార్మికులకు మాత్రం పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పని చేపిస్తూ వారి శ్రమను దోచుకుంటున్న congress ప్రభుత్వం తప్పితే వారిని ఆదుకునేటటువంటి ఆలోచన చేయడం లేదు. ఆ శ్రమ దోపిడీ విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆర్టీసీకి లేబర్ చట్టాలు ఖచ్చితంగా వర్తిస్తాయి, వర్తింపజేయాల్సిందే. మరి ఆర్టీసీలో లేబర్ చట్టాలు లేకుండా, కనీస గౌరవం లేకుండా, కార్మికులకు మర్యాద లేకుండా జరుగుతున్నటువంటి ఈ సందర్భాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి దుగ్గు రాజేందర్ గారని ఆర్టీసీ నాయకులు అనేక మందిని ఏదైతే ఈ ప్రభుత్వం పోయిన brs ప్రభుత్వంలో, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా అన్యాయంగా ఏదైతే కార్మికులను తీసివేయడం జరిగిందో పనిలో నుండి, వారిని తిరిగి పెట్టడం కోసం జాగృతితో కలిపి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకుడు. మరి వారి నాయకత్వంలో దాదాపు మూడు వందల మందికి తిరిగి ఉద్యోగం ఇప్పించుకోగలిగినాం. మేము ఆర్టీసీని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు చిన్న చిన్న వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తూ మెషిన్లు, టికెట్ ఇష్యూ మెషిన్ పనిచేయకపోతే ఆ ఫాల్ట్ సాఫ్ట్వేర్ ఉంటుంది, మెషిన్ ఉంటుంది, ఆ మెషిన్ కొన్నవాడిది ఉంటుంది. కానీ ఆ కోపం కండక్టర్ మీద చూపించి కండక్టర్ని తీసివేయడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. ఇటువంటి చర్యలకి ప్రభుత్వం పాల్పడతా ఉంది. డ్రైవర్లకు కూడా అదే పరిస్థితి. పదహారు నుంచి పద్దెనిమిది గంటలు వర్క్ చేయించి వారిని స్ట్రెస్ చేసి హార్ట్ అటాక్లతో చనిపోతున్నటువంటి కార్మికులను కూడా కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం చిన్నప్పుడు మీ అందరు గుర్తుండి ఉంటుంది, బస్ బాడీ బిల్డింగ్ యూనిట్ అనేటటువంటిది ఉండేది. ఆ బస్ బాడీ బిల్డింగ్ యూనిట్ ని brs హయాంలోనే ఆ మొత్తం కూడా బస్ బాడీ బిల్డింగ్ ని కర్ణాటకలో దవన్గిరి ప్రాంతానికి తరలించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ మన దగ్గర ఉండే రెండు బస్ బాడీ బిల్డింగ్ యూనిట్లు కూడా మూతపడినటువంటి పరిస్థితి. ఉప్పల్ ఒకటి, మియాపూర్ ఒకటి, రెండు కూడా మూతపడినటువంటి పరిస్థితి. అంటే ఆర్టీసీ ఏదైతే స్వతంత్రంగా వాళ్ళకుండే ఇంజనీర్లతో బయట నుండి తెచ్చుకున్న ఇంజన్లతో కట్టేటటువంటి బాడీని కూడా కంప్లీట్ గా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఈ సంస్థలో మరి ఎన్నికల మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ ఫోర్టీన్ లో పెట్టింది congress ప్రభుత్వం, మేము విలీనం చేసుకుంటామని. కానీ ఇంతవరకు కూడా వాళ్ళతో మాట్లాడతలేనటువంటి పరిస్థితి. పాపం కార్మికులు వేచి చూసి చూసి సమ్మె అనౌన్స్ చేసిర్రు, సమ్మె నోటీస్ ఇచ్చిర్రు. సమ్మె నోటీస్ ఇస్తే ఆర్టీసీ ఎండీ గారు రాలేదు. కానీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, కోదండరాం సారు, దేవరకద్ర ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు చర్చల్లో పాల్గొని త్వర త్వరలోనే పరిష్కారం చేస్తాం, ఇండియా పాకిస్తాన్కి యుద్ధం అవుతుంది, వార్ అవుతుంది, మీరు బంద్ చేయండి అని చెప్పారు. అంటే బంద్ పెట్టారు. కానీ ఆ తర్వాత ఇప్పటి వరకు ప్రభుత్వం మళ్ళీ వాళ్ళని పిలవలేదు, మాట్లాడలేదు. కార్మికుల సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళ్ళే అక్కడే అన్నట్టు ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక మేము జనం బాటలో తిరిగినా మామూలుగా పొద్దునుండి సాయంత్రం వరకు మాకు మహిళలు ఇంటరాక్ట్ అయ్యేటటువంటి వాళ్ళు చెప్తున్నది ఒకటే మాట, అసలు ఎవరి కోసం పెట్టిండ్రు ఫ్రీ బస్సు, ఎందుకోసం పెట్టిండ్రు, మాకు ఆత్మగౌరవం లేకుండా చేస్తున్నారు, మాకు ఇబ్బంది కలుగుతున్నది, ఈ ఫ్రీ బస్సు పెడితే బస్సుల సంఖ్య పెంచండి అని మహిళలు ఒక పక్క మాట్లాడుతున్నారు. ఇంకొక పక్క వికలాంగులు మరి మాకెందుకు ఫ్రీ ఇవ్వరు ఈ బస్సులో, ఎందుకంటే ఫ్రీ బస్సులు పెట్టి ఓవర్లోడ్ అయిన బస్సులు ఏ ఒక్కటి కూడా బస్ స్టాప్లో ఆగకుండా దూరం ఆగుతున్నాయి, వికలాంగులు ఎవరు కూడా ఎక్కిపోయే పరిస్థితి లేదు, వికలాంగులకు కూడా ఫ్రీ బస్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లానే మహిళలకు ఫ్రీ బస్ స్కీము నలభై ఎనిమిది గంటలు అమలు అమల్లోకి తీసుకొచ్చామని గొప్పగా చెప్పుకుంటుంది ఈ ప్రభుత్వం. కానీ వారు నేను ప్రశ్నిస్తా ఉన్నా, అసలు మీరు ఆర్టీసీకి ఎంత పేమెంట్ చేసిర్రు? నెలకు మూడు వందల కోట్లు ఇస్తామని చెప్పి ఒక ఎస్టిమేట్ చేసి చెప్పారు ఫస్ట్లో. కానీ ఇప్పుడు ఆక్యుపెన్సీ రేట్ ఎంత పెరిగిందంటే కనీసం ఆరు వందల కోట్లు నెలకి ఇవ్వాలని చెప్పి కార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఆ పేమెంట్ ఎంత చేసిండ్రు, దానికి సంబంధించి వివరాలు ఒక శ్వేతపత్రం ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక brs ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన అన్యాయం ఏంటంటే యాభై రెండు రోజులు సమ్మె చేసిన ముప్పై మూడు మంది కార్మికులు చనిపోయినా ఆ తర్వాత యూనియన్లు రద్దు చేసిరు తప్పితే ఆ సమ్మెలో జరిగినటువంటి ఏ అంశాల పట్ల కూడా కార్మికుల పట్ల సానుకూలంగా స్పందించలేదు. ఆనాడు యూనియన్లు రద్దు అయితే congress ప్రభుత్వం చెప్పింది మేము రాగానే యూనియన్లు పునరుద్ధరిస్తామని చెప్పి. ఇప్పటి వరకు కూడా యూనియన్స్ లేవు. యూనియన్స్ లేవు కాబట్టి ఎట్లా పడితే అట్లా ఎంప్లాయీస్ ని తీసేస్తున్నా కూడా అడిగేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టే ఆర్టీసీ కార్మికులందరూ కలిసి మరి ఇరవై నాలుగో తారీఖు నాడు చెలో సెక్రటేరియట్ అనేటటువంటి కార్యక్రమం పెట్టిండ్రు. ఆర్టీసీ జేఏసీ ఇచ్చినటువంటి ఆ చెలో సెక్రటేరియట్ అనే కార్యక్రమానికి మేము సంపూర్ణంగా మద్దతు పలుకుతా ఉన్నాం telangana జాగృతి నుండి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఆర్టీసీ కార్మికులు పాపం వాళ్ళు పొదుపు చేసుకునే డబ్బు ఉంటుంది, అది కూడా ఇస్తలేరు. రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎవరిని కూడా వారికి కూడా ఇంతవరకు బెనిఫిట్స్ ఇస్తలేరు. నిన్న మేము మహిళల కోసం ధర్నా చేద్దామని ప్రజాభవన్కు పోతే అక్కడ ఆర్టీసీ కార్మికులు రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ వచ్చారు. ఎందుకంటే ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా వస్తలేదు, మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. సో అల్టిమేట్ గా మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మీరు ఈ సంస్థను నిర్వీర్యం చేసే ప్రయత్నంలో ఒక కొత్త మిష పెట్టుకొని ముందుకు వచ్చారు. ఏంటిది? సిటీ బస్సులు రెండు వేల ఎనిమిది వందలు తిరుగుతుంటే పొల్యూషన్ అవుతుంది కాబట్టి ఎలక్ట్రిక్ బస్సులు ఇన్వాల్వ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఓకే, సంతోషం, ఎలక్ట్రిక్ బస్సులు పెడుతున్నారు. కానీ గమ్మత్ ఏంటంటే ఆ ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వం కొంటలేదు, కేవలం అద్దెకు తీసుకుంటుంది. అద్దెకు తీసుకునే ఈ బస్సులకు వాళ్ళ కిలోమీటర్కి ఇంత అని చెప్పి యాజమాన్యాలకు డబ్బులు చెల్లిస్తున్నారు. ఇంకొక పక్క మన ఆర్టీసీ బస్ డిపోలను ఖాళీ చేసి ఎలక్ట్రిక్ బస్సులకు సపరేట్గా డిపోలు ఖాళీ చేసి ఇస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది ఆ డిపోలలో? వాళ్ళు మన కరెంట్ యూజ్ చేసి ఛార్జింగ్ పెట్టుకుంటారు. అంటే కరెంటు బిల్లు మనమే కడతాం, ఉల్టా ప్రైవేట్ వాడికి కిరాయి మనమే ఇస్తాం, బస్సు కూడా ఆర్టీసీ ఆస్తి కాదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ డ్రైవర్, ఆ బస్సు నడపడానికి డ్రైవరు, ఆ బస్సులో ఉండే కండక్టరు, ఆ మెకానిక్లు అందరూ కూడా అవుట్ సోర్సింగ్ లో తీసుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళు మన పిల్లలే, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మాకు ఇబ్బంది లేదు. కానీ వారు ఆర్టీసీ ఎంప్లాయీస్ అయితే ఒక బరువు ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక ట్రైనింగ్ ఉంటుంది, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అది లేకుండా అవుట్ సోర్సింగ్ లో తీసుకున్నారు. మొన్న దుగ్గు రాజేంద్ర అనే చెప్తున్నారు, ఒక కండక్టర్ కరీంనగర్ లెక్కిండట అవుట్ సోర్సింగ్ లో తీసుకున్న పిల్లాడు హైదరాబాద్కు వచ్చే లోపల తొమ్మిది వేల రూపాయలు పైసలు వసూలైతే ఆ తొమ్మిది వేలు పట్టుకొని వాడు మధ్యలో దిగి వెళ్ళిపోయిండు. అడిగేటోడు ఎవడు దిక్కులేడు. అంటే బాధ్యత ఉండదు బేసిక్గా బయట నుండి అవుట్ సోర్స్ నుంచి తీసుకుంటే. వాళ్ళు ఆర్టీసీ ఎంప్లాయీస్ అయితే బాధ్యత ఉంటుంది. ఈ విషయాలు మరి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను ప్రత్యేకించి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే అసెంబ్లీ జరిగేటప్పుడు మా అన్న వాళ్ళందరూ పోతే ఆయన ఒక ఉచిత సలహా ఇచ్చిండట పొన్నం ప్రభాకర్ గారు, మంత్రులందరినీ కలవండి మీరు అన్నట. మరి అందరు మంత్రులు కలిస్తే ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి తమరి దగ్గర ఎందుకు పొన్నమన్నా? మరి మీరు బాధ్యత తీసుకోవాలి, ఆర్టీసీ కార్మికులతో చర్చలు జరపాలి, వాళ్ళకున్న సమస్యల పరిష్కారానికి ముందుకెళ్లాలని నేను డిమాండ్ చేస్తున్నా. పొన్నం ప్రభాకర్ గారు నేను పర్టికులర్గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదైతే ఫిట్మెంట్ పెంచినారో రెండు వేల పదిహేడులో పదహారు శాతం పెంచిండ్రు, అదేవిధంగా ఆరు నెలల కింద ఒక ఇరవై ఇరవై ఒక్క శాతం పెంచిర్రు. ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు కాదంటున్నారు. కాదన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల తరహా ఒక one point five percent H R A వీళ్ళకు కూడా కట్ చేసిండ్రు. మరి మీరే చెప్పాలి ప్రభుత్వ ఉద్యోగుల కాదా? ప్రభుత్వ ఉద్యోగులు అయితే జీతాలు కూడా పెంచండి, మరి ఓన్లీ కటింగ్ మాత్రం చేస్తున్నారు. పిఆర్సీ కూడా ఇంతవరకు పెంచలేదు, అమలు చేయలేదు, రిటైర్ అయిన వాళ్లకు బెనిఫిట్స్ లేవు. ఆర్టీసీ అనేటటువంటిది పేదవాడి యొక్క బస్సు, పేదవాడికి పనికొచ్చే బస్సు. ఈ సంస్థను దయచేసి ప్రైవేటీకరణ వరకు పుష్ చేయొద్దని చెప్పి గవర్నమెంట్ నేను కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే వెయ్యి మంది కార్మికులను అన్యాయంగా తీసేసిండ్రో వాళ్ళని తిరిగి విధులలోకి తీసుకోవాలి. అందులో మేమందరం పోరాటం చేయంగా మూడు వందల మందిని తీసుకున్నారు. ఇంకా మిగతా నాలుగు వందల మందిని త్వరితగతిన మీరు తీసుకోవాలి. తీసుకోకపోతే ఇరవై నాలుగో తారీఖున ఆ నాలుగు వందల మంది ఎంప్లాయీస్తో పాటు జాగృతి కార్యకర్తలు, నాయకులు అందరం కూడా సెక్రటేరియట్ ని ముట్టడించడం జరుగుతుంది. మీరు దిగొచ్చేంత వరకు ఉద్యమాలలో పాల్గొంటామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా congress ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాము. Thank you. జై telangana. ఒక టూ మినిట్స్ మాట్లాడతారు, మీరు చెప్తారా? ఒక రెండు నిమిషాలు, ఒక టూ మినిట్స్ దుగ్గు రాజేందర్ గారు వారి వర్షన్ చెప్తారు. కూర్చోండి కూర్చోండి.
ఈ పత్రికా సమావేశం వచ్చిన అందరికీ, పాత్రికేయులకు, తర్వాత నాతో పాటు కూర్చున్న అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఏంటంటే నేను ఒకటే నిమిషం చెప్తానండి. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే telangana ఆర్టీసీ అనేటువంటిది పూర్తిగా సంక్షోభంలో ఉన్నది. ఆ సంక్షోభం వలన ఏంటంటే అటు ఆ బస్సులలో ప్రయాణం చేసేటువంటి ప్రజలకు ప్లస్ మళ్ళీ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి ఏంటంటే దీనివలన తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి, అంటే అప్పుడు ఈ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడక ముందు అంటే రెండు వేల ఇరవై మూడు ఈ సెప్టెంబర్ అక్టోబర్ ప్రాంతంలో ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి గారు తర్వాత మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే మేము కనుక అధికారంలోకి వస్తే ఈ యొక్క ఆర్టీసీని ఏంటంటే దీన్ని బాగా పటిష్టం చేస్తాం, కార్మికులకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా జరగకుండా ఆ పోయిన ప్రీవియస్ గవర్నమెంట్ ఎంతమందిని అయితే శాశ్వతంగా రిమూవ్ చేసినారో వాళ్ళందరినీ తిరిగి ఉద్యోగంలో తీసుకుంటామని చెప్పి చాలా సందర్భాలలో మంత్రి గారును ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది.
ఇక దాని మీద ఏంటంటే పోయిన ప్రీవియస్ గవర్నమెంట్లో దాదాపు ఏంటంటే చిన్న చిన్న తప్పులతోని దాదాపు ఒక వెయ్యి మందిని శాశ్వతంగా రిమూవ్ చేశారు. శాశ్వతంగా అంటే ఏంటంటే డిపో మేనేజర్ రిమూవ్ చేస్తే దాని మీద డి డిప్యూటీ ఆర్ఎం గారు అప్పీల్ ఉంటుంది, దాని మీద ఆర్ఎం గారు అప్పీల్ ఉంటుంది, దాని ఈడీ గారు అప్పీల్. ఈ మూడు అప్పీలలో రిజెక్ట్ అయినటువంటి వెయ్యి మంది ఉంటే దాన్ని పురస్కరించి మేము రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఒక ఉద్యమం స్టార్ట్ చేసి ఫస్ట్ టైం సీఎం గారి ఇంటికి పోయి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దాంతో వాళ్ళు దశల వారు ఏంటంటే December two thousand twenty four నాడు ఒకటి త్రీ మెన్ కమిటీ వేసింది గవర్నమెంట్. ఆ కమిటీ ద్వారా ఏంటంటే రెండు వందల నలభై ఆరు మందిని అంటే వాళ్ళకు ఉద్యోగం ఇయ్యనటువంటి వాళ్ళను మళ్ళీ ఉద్యోగంలో తీసుకున్నారు. ఇంకా ఏంటంటే మూడు నాలుగు వందల మంది పైచిలుకు మంది అట్లనే మిగిలిపోయి ఉన్నారు. కాబట్టి ఆ మిగతా మందిని కూడా ఏంటంటే ఏ జీవో ద్వారా అయితే తీసుకున్నారో ఆ జీవో ద్వారానే వీళ్ళను కూడా ఉద్యోగంలో తీసుకోవాలనేటువంటిది ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక రెండోది ఏంటంటే మెయిన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి telangana ఆర్టీసీ డివైడ్ అయినప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఆర్టీసీ కార్మికులు అరవై రెండు వేల మంది పోతే telangana కు యాభై ఎనిమిది వేల మంది వచ్చారు. అంటే ఇవాళ పాత పది ఉమ్మడి జిల్లాలు, ఇవాళ కొత్త ముప్పై మూడు జిల్లాలు ఏంటంటే మా యొక్క ఆర్టీసీ డిపోలు తొంభై తొమ్మిది డిపోలు ఉన్నాయి. ఆ తొంభై తొమ్మిది డిపోలకు యాభై ఎనిమిది వేల మంది కార్మికులు వస్తే ఇవాళ యాభై ఎనిమిది వేల మంది కార్మికులు ఎక్కడ పడిపోయారంటే ముప్పై తొమ్మిది వేలకు పడిపోయారు. అంటే పంతొమ్మిది వేల మంది కార్మికులు అవుట్పుట్, అంటే వాళ్ళు చనిపోతే కానీ లేకపోతే రిటైర్మెంట్ అయితే కానీ వాళ్ళ ప్లేస్లో మళ్ళీ ఇన్పుట్ లేదు. అదే ఆంధ్రప్రదేశ్కి పోతే అక్కడ అరవై రెండు వేల మందికి అరవై రెండు వేల మంది అట్లనే, అంటే ఏ విధంగా అయితే రిటైర్మెంట్ ఏ విధంగా ఉద్యోగాలు కోల్పోతే వాళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ telangana కు వచ్చేవరకు ఏమైపోయిందంటే ఎవరెవరైతే రిటైర్మెంట్ ఏ కారణం చేత ఉద్యోగం కోల్పోతే వాళ్ళ ప్లేస్లో కొత్త ఉద్యోగాలు ఇవ్వడం లేదు. తర్వాత వాళ్ళ ప్లేస్ ఏంటంటే కొత్త వాళ్ళని భర్తీ చేయక ఇవాళ అయితే ఇంకా ఈ రోజు కనుక లెక్క కనుక తీసినట్టయితే ముప్పై ఎనిమిది వేలకి పడిపోయింది. అంటే యాభై ఎనిమిది వేల మంది కార్మికులు ముప్పై ఎనిమిది వేల మందికి వచ్చారంటే ఇదే విధంగా ఈ కార్మికుల యొక్క రేషన్ తగ్గించుకోవడం అవుతుందంటే భవిష్యత్తులో ఏంటంటే గ్రామాన గ్రామీణ ప్రాంతాలలో కానీ ఈవెన్ చిన్న చిన్న పట్టణాలు కానీ ఆర్టీసీ బస్సు అనేటువంటిది కనుమరుగైపోతుంది. ఇవాళ ఏంటంటే గ్రామాలలో మీరు చూసినట్టయితే ఈ ఆర్టీసీ ఎర్ర బస్సులు గ్రామాలలో తిరిగినప్పుడే ఆ గ్రామాల ఒక అందం కనిపిస్తుంది. కానీ ప్రతి వాళ్ళు ఏంటంటే ఆనాడు రాజశేఖర్ రెడ్డి సార్ నుంచి మొదలుకుంటే తర్వాత మన kcr సార్ కానీ ఇప్పుడు revanth reddy సార్ అందరూ ఏంటంటే ఈ ఎలక్షన్లు అప్పుడు మాత్రం ఏంటంటే ఆర్టీసీ వాళ్ళకి ఏ ప్రాబ్లం జరిగినా ఏ జరిగినా మీ ఇట్లా అంటారు. వాళ్ళ అధికారంలోకి రాగానే ఏంటంటే మొత్తం ఏంటంటే వీళ్ళని విస్మరించి ఇవాళ నేను, నా పేరు దుగ్గు రాజేందర్, నాది సిరిసిల్ల దగ్గర విలేజ్ నిజామాబాదు. ఈ ఎవరైతే శాశ్వతంగా ఉద్యోగాలు కోల్పోయినారో వీళ్ళని కంపల్సరీ మీరు ఎక్కేయాలా సార్ అని చెప్పి నేను రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి ఏంటంటే యూనియన్లకు ఆర్టీసీలో అవకాశం లేదని చెప్పి T G S R T C victims employees welfare association అనే ఒక అసోసియేషన్ స్టార్ట్ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి దాని ద్వారా ఉద్యమం చేస్తే ఏంటంటే పాత ఎండి సార్ ఎవరు కన్సిడర్ చేయలేదు. ఈ కొత్త ఎండి సార్ వచ్చినాక మీరు ఉద్యమం చేయాల్సిన అవసరం నేను చేస్తా అని చెప్పి రెండు వందల నలభై ఆరు మంది ఎక్కారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే మేము ఉద్యమం చేస్తే పాత ప్రీవియస్ గవర్నమెంట్ పీరియడ్లా అప్పుడు ఒక ఆర్ఎం కూడా రిమూవ్ చేశారు, డీబీఎంలో రిమూవ్ చేశారు, డిపో మేనేజర్ కూడా రిమూవ్ చేశారు. అంటే అది ఇష్టం ఏంటంటే ఫస్ట్ టైం అనమాట. ఈ డిపో మేనేజర్ ఏంటంటే వాళ్ళు పై స్థాయి అధికారులు, డిపో మేనేజర్ డివిజన్ మేనేజర్ ఆర్ఎంలో వచ్చారు. అయినా కూడా ఏంటంటే వాళ్ళందరినీ మేము ఉద్యమం చేస్తే వాళ్ళందరూ ఇప్పుడు బస్ భవన్లో కానీ హుజురాబాద్లో డిపో మేనేజర్ ఎక్కారు. అయితే వాళ్ళని తీసుకున్నారని ఈ కింద ఎవరైతే ఉన్నారో ఈ కండక్టర్స్, డ్రైవర్స్, మెకానిక్లు ఏంటంటే వాళ్ళకి అవకాశం లేక ఇంకా చాలా మంది రోడ్డు మీద చాలా మంది వచ్చారు. ఇక మాకు ఉద్యోగాలు రావనేటువంటి ఉద్దేశంతో ఇరవై ఏడు మంది కార్మికులు చనిపోయారు. అదొక మెమోరాండం ఏంటంటే నేను డైరెక్ట్ ఎండి నాగిరెడ్డి సార్కి ఇచ్చి రిక్వెస్ట్ చేసిన, సార్ ఒక్కసారి వీళ్ళకి అవకాశం ఇస్తారు, సార్ ఒక్కసారి అవకాశం ఏంటంటే నేను వంద శాతం చేస్తాను అన్నాడు. దానిలో ఏంటంటే ఈ ఎండి సార్ తర్వాత అయితే ఈ సందర్భంగా ఏంటంటే ఈ అన్ని విషయాలు మాట్లాడింది మేడం గారు మాట్లాడింది కాబట్టి ఇప్పుడు ఈ జాగృతి పార్టీ తరఫున కానీ లేకపోతే మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఆర్టీసీ వాళ్ళు ఏంటంటే వేరే మీరు ఈ telangana గవర్నమెంట్లో ఎన్ని ప్రభుత్వ సంస్థలు అవుతున్నాయో అవన్నిటికంటే కరెక్ట్ నీట్గా అసలు కరప్షన్ ప్రాక్టీస్ లేకుండా డ్యూటీ ఎవరు చేస్తారంటే కేవలం ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లు చేస్తారు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇవాళ మూడున్నరకు జూబ్లీ బస్ స్టాండ్లో ఒక బస్సు ఉండాలంటే అది వరదలు రాని, వానలు రాని, ఉరుములు రాని ఎగ్జాక్ట్ మూడు యాభై మూడు యాభై ఐదు కాడ బస్సును పెడతారు. అదే సపోజ్ ఇప్పుడు రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా ఇరిగేషన్ కానీ వర్షాలు పడి ఉరుములు వస్తాయంటే వాళ్ళ ఆఫీస్కు పూర్వాలని అడటోళ్ళు. మా దానిలో ఏంటంటే చిన్న తప్పు చేస్తే ఛార్జ్ షీట్ ఇస్తారు, ఛార్జ్ షీట్ ఇచ్చి ఇంక్రిమెంట్ డిఫరెన్స్ ఆ పైన ఇంకా ఎంక్వైరీ సస్పెండ్ అవుతారు. కాబట్టి ఈ సందర్భంగా ఏంటంటే నేను ప్రభుత్వానికి ప్లస్ మా ఎండి సార్ ఏంటంటే ఎండి సార్ సౌమ్యులు చాలా మంచి సార్ వచ్చిండు, వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ దీని ద్వారా సార్ ఏదైతే పాత గవర్నమెంట్ పీరియడ్లో తీసేసిన వాళ్ళందరినీ మేము తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు కన్సర్న్ మినిస్టర్ గారు చెప్పారు. అదే దాంతో మీరు అదే మాటకు కొంచెం డివోట్ అయ్యి మిగతా వాళ్ళందరినీ ఉద్యోగంలో తీసుకున్నట్టయితే ఇటు ప్రభుత్వాన్ని కానీ కార్మికులు కానీ సంతోషంగా ఉంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారు కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా.
దాదాపు ఈ రాష్ట్రంలో ఒక డెబ్బై ఐదు కార్పొరేషన్లకు చైర్మన్లను వేయడం జరిగింది. ఆర్టీసీకి మాత్రం కార్మికులు ఆర్టీసీకి మాత్రం చైర్మన్ లేకపోవడంతో కూడా ఇబ్బంది అవుతుందన్న విషయాన్ని పదే పదే కార్మికులు చెప్తున్నారు. ఒక పక్క యూనియన్ లేదు, ఇంకొక పక్క చైర్మన్ లేదు. అంటే ఎట్ ఎనీ కాస్ట్ అధికారులకే చెప్పుకోవాల్సి వస్తుంది. వాళ్ళ జులుంను భరించలేని పరిస్థితి ఉంది కాబట్టి మరి ప్రభుత్వాన్ని సత్వరమే ఆర్టీసీకి చైర్మన్ వేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్ the same time విద్యార్థులు, వికలాంగులు, జర్నలిస్టులకు సంబంధించిన బస్ పాస్లు ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా రియంబర్స్మెంట్ చేయడం లేదు. వాటిని రియంబర్స్ చేయాలని కూడా నేను కోరుతా ఉన్నాను. మరి హాజరైనటువంటి పత్రికా మిత్రులకు, ప్రజలకు అల్టిమేట్ గా కోరేది ఒకటే, ఆర్టీసీని బతికించుకుందాం. సామాన్యుడికి ఏదైతే ట్రాన్స్పోర్ట్ గా వ్యవహరిస్తుందో అటువంటి ఆర్టీసీ సంస్థను ప్రైవేటీకరణ చేసేటటువంటి కుట్ర ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా కలిసి సమిష్టిగా అడ్డుకోవాలి. ఆ కార్మికుల యొక్క సంక్షేమం కోసం కృషి చేయాలనే ఉద్దేశంతో జాగృతి ముందుకు నడుస్తుందని తెలియజేస్తూ సెలవు. Thank you. జై telangana, జై జాగృతి.
ఢిల్లీలో ఏఐసిసి ఆధ్వర్యంలో రాష్ట్ర క్యాబినెట్ మంత్రులందరినీ పిలుచుకొని meeting పెట్టారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
నేను చూసిన హరీష్ రావు గారి స్టేట్మెంట్ని telangana ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మొత్తం క్యాబినెట్ అంతా ఢిల్లీకి తీసుకుపోయినారు అని అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అది వాస్తవం. అయితే విషయం ఏంటంటే అప్పుడు క్యాబినెట్ ఎర్రవల్లికి పోయేది, ఇప్పుడు ఢిల్లీకి పోతుంది, అంతే, పెద్ద తేడా ఏం లేదు. సో క్యాబినెట్ ఆత్మగౌరవం అనేటటువంటిది ఎక్కడైనా కూడా సెక్రటేరియట్లో క్యాబినెట్ మీటింగ్లు జరిగితే దానికి మర్యాద ఉంటుంది. అట్లా కాకుండా క్యాబినెట్, క్యాబినెట్లో ఉండే మంత్రులు, ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళందరి ఆత్మగౌరవాన్ని పరిరక్షించే విధంగా రాజకీయ నాయకుల వ్యవహారం ఉంటే బాగుంటుంది అనేటటువంటిది నేను అనుకుంటాను. జకీరన్న,
మొన్న ktr మాట్లాడుతూ telangana లో రెండే జాతులు ఉన్నాయి, ఒకటి ఉద్యమకారుల జాతి, ఇంకొకటి
హండ్రెడ్ పర్సెంట్ మరి ఉద్యమ ద్రోహులు ఎవరనేది ప్రజలు నిర్ణయిస్తారు ఫ్యూచర్లో. ఎందుకంటే ఉద్యమానికి ద్రోహం చేసేటటువంటి వ్యక్తులందరినీ పక్కన పెట్టుకొని మాట్లాడుతున్నది ఎవరు, ఉద్యమకారులతో పాటు ప్రయాణం చేస్తున్నది ఎవరని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు కదా అన్న రోజు రోజు రోజు. ఆయన కేటగిరైజేషన్ చేస్తే, వారు ktr గారు కేటగిరైజేషన్ చేస్తే కేటగిరైజేషన్ జరగదు కదా, ప్రజలు చేస్తారు కేటగిరైజేషన్ అనేది. ప్రజలు గుర్తిస్తారు ఎవరు ఉద్యమకారులు, ఎవరు ఉద్యమ ద్రోహులు అనేది.
రాష్ట్రంలో ఆర్టీసీ మాట్లాడుతూ ఆర్టీసీలో కూడా ఐదు వందల సంస్థలు ఆర్టీసీ అందులో దాదాపు మూడు వందల యాభై ఇవన్నీ కూడా మెగా కంపెనీకి.
హండ్రెడ్ పర్సెంట్ ఆర్టీసీ అనేది మెగా కంపెనీకి దారాదత్తం చేయడానికే ప్రైవేటీకరణ అనేటటువంటి సూత్రం వచ్చింది. ఎలక్ట్రిక్ బస్సులు కావాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని అందరం కూడా అంటున్నాం. కాకపోతే పాయింట్ ఏంటంటే ఆ ఎలక్ట్రిక్ బస్సులు ఆర్టీసీ ఓనర్షిప్లో నడవాలి. దానికి మన గవర్నమెంట్ అంటే మన ఆర్టీసీ డ్రైవర్ ఉండాలి. శిక్షణ విషయంలో కావచ్చు, క్రమశిక్షణ విషయంలో కావచ్చు, ఆర్టీసీ స్టాఫ్ ఉండే ట్రైనింగ్ వేరుంటుంది, ప్రైవేట్ గా తీసుకునే పిల్లల ట్రైనింగ్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఆ ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి అవుట్ సోర్సింగ్ పెట్టి కండక్టర్ కూడా కండక్టర్ డ్యూటీ కూడా డ్రైవర్ చేసే పరిస్థితి వస్తున్నది. మామూలుగా యావరేజ్ గా ఒక ఆర్టీసీ బస్సుకి ఆరుగురు కార్మికులు బతుకుతారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏం చేసింది, ఆ రేషియోను ముగ్గురికి తగ్గించింది. అంటే చాలా వేగంగా ప్రైవేటీకరణ వైపు వెళ్తున్నది. అది కరెక్ట్ కాదు, ఎవరికి కరెక్ట్ కాదు, అది రాష్ట్రానికి కరెక్ట్ కాదు, ఆర్టీసీకి కరెక్ట్ కాదు. పర్యావరణాన్ని సరిచేయాలనుకుంటే మన ఓనర్షిప్ అనేటటువంటిది ఎలక్ట్రిక్ బస్సులది గవర్నమెంట్ దగ్గర ఉండాలి. ఎందుకు అద్దెకు తీసుకుంటున్నారు, అద్దెకు ఉండే కండిషన్ లేనిది మళ్ళీ ఎప్పుడు ఇస్తారంటే అల్టిమేట్ గా ప్రైవేట్ వ్యక్తులకు ప్రైవేట్ సంస్థలకు లాభం చేస్తున్నారు అనేది క్లియర్ గా తెలుస్తున్నది. Thank you.
Electric బస్సులకు సంబంధించి కేంద్రమే విడుదల పెడుతుంది. సో అందుకే మనకు
అది తప్పు. యాక్చువల్లీ మంచి టాపిక్ గుర్తు చేసినావు బ్రదర్. జేఎన్యూఆర్ఎం అనే స్కీమ్ ఉంటుంది, దాంట్లో ఒక్కొక్క బస్సుకు ముప్పై ఆరు లక్షలు గ్రాంట్ వస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, brs ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రాంట్ రిలీజ్ చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కేంద్రం నుండి గ్రాంట్ వస్తుందో వీళ్ళు ఆర్టీసీకి ఇస్తలేరు. నేను అందుకే శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్తున్నా. ఒక పక్క మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీని వాడుకుంటూ ఆర్టీసీకి చెల్లించాల్సిన డబ్బులు చెల్లించడం లేదు. రెండవది కేంద్రం నుంచి వచ్చేటటువంటి గ్రాంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఆర్టీసీకి రాకుండా చేస్తా ఉన్నారు. దీనివల్ల ఆర్టీసీ ఎంప్లాయీస్ వాళ్ళు దాచుకున్నటువంటి సొమ్ము కూడా బయటకు ఇయ్యలేని పరిస్థితి. ఆర్టీసీలో ఎవరైనా రిటైర్ అయితే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. సో ఆ కేంద్రం నుండి వచ్చే నిధులు ఖచ్చితంగా ఆర్టీసీ ఆర్టీసీకే వాడాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై telangana, జై జాగృతి. ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, జై telangana.